ఎప్పటిలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనూహ్యంగా మరో బాంబు పేల్చారు. అమెరికానే ఫస్ట్ విధానంతో పాలన సాగిస్తోన్న ట్రంప్ స్వదేశీయులకే పెద్దపీట వేసేలా కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే అమెరికాలోని విదేశీయులపై ఆగ్రహంగా ఉన్న ట్రంప్ సరైన పద్ధతిలో ఉద్యోగాలు పొందిన వారిని టార్గెట్ చేశారు. ముఖ్యంగా భారతీయులపైనే ఆయన ఎక్కుపెట్టారు. అమెరికా టెక్ కంపెనీలేవీ భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వవద్దని కరాఖండిగా చెప్పేశారు. ఓ విధంగా అక్కడి టెక్ కంపెనీలను హెచ్చరించారు కూడా. అంతేనా, సాఫ్ట్వేర్ కంపెనీలది గ్లోబలిస్ట్ మైండ్ సెట్ అంటూ విమర్శించారు. అగ్రరాజ్య కంపెనీలు ఏవి ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టనే వద్దని హెచ్చరించారు. దీనికి కారణం అమెరికన్లకి అవకాశం ఇవ్వాలనేది ట్రంప్ భావన ఒకటేనా? ట్రంప్ నిర్ణయం అమెరికాలోని భారతీయులపై ఎలాంటి ప్రభావం చూపనుంది? కీలక హోదాలో ఉన్న భారతీయులను వదులుకునేందుకు టెక్ కంపెనీలు సిద్ధంగా ఉన్నాయా? ఉద్యోగాల కోసమే అగ్రరాజ్యం వెళ్లే వారి పరిస్థితి ఏంటి? ప్రత్యామ్నాయ మార్గాలేంటి?
పాలనా పగ్గాలు చేతబట్టిన నాటి నుంచి డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఏ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటారో ఎవరికీ తెలియదు. కానీ ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా అది ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారుతుంది. అలాంటి ఓ నిర్ణయమే అమెరికాలోని భారతీయుల భవితకు ఇప్పుడు ఆందోళనకరంగా మారింది. సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం అమెరికా వెళ్లాలనుకునే వారి పరిస్థితి ప్రశ్నార్థకమైంది. ఎందుకంటే అమెరికాలోని టెక్ కంపెనీలేవీ భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వొద్దని తేల్చి చెప్పేశారు. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి భారీ టెక్ కంపెనీలు భారతీయులను నియమించుకోవడం ఆపి అమెరికన్లపై దృష్టి పెట్టాలని అధ్యక్షుడు ట్రంప్ బలమైన సందేశమిచ్చారు. వాషింగ్టన్ డీసీలో జరిగిన ఏఐ సదస్సులో మాట్లాడుతూ ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా స్వేచ్ఛను అనుభవిస్తున్న టెక్ కంపెనీలు అమెరికా వాసులకు అవకాశాలు ఇవ్వడం లేదన్నారు. దేశానికి చెందిన భారీ టెక్ కంపెనీలు చైనాలో కంపెనీలు నిర్మిస్తూ భారతీయ ఉద్యోగులను నియమించుకుంటున్నాయని అన్నారు. ఐర్లాండ్ను అడ్డం పెట్టుకుని తక్కువ లాభాలు చూపుతున్నాయని పేర్కొన్నారు. టెక్ కంపెనీలు అమెరికన్ల అభిప్రాయాలు పట్టించుకోకపోవడం, నిర్లక్ష్యం చేయడం వంటివి చేశాయని అన్నారు. కాగా ట్రంప్ పాలనలో ఆ రోజులు ముగిసిపోతాయని తెలిపారు. ఏఐ రేసులో విజయం సాధించడానికి సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరమనేది ట్రంప్ భావన. ఇక్కడ ఉన్న టెక్నాలజీ కంపెనీలు మొత్తం అమెరికా కోసమే, దేశానికే మొదటి ప్రాధాన్యమిస్తూ పనిచేయాలని ట్రంప్ పేర్కొన్నారు.
ఈ దేశం ఒక ఫ్రీడమ్ వాడుకుంటూ డబ్బు సంపాదిస్తాకి మ్యానుఫ్యాక్చరింగ్ కోసం చైనా వెళ్ళిపోతున్నారు. మీ లాభాలన్నీ ఐర్లాండ్లో పెడుతున్నారు. జాబ్స్ ఏమో టెక్ జాబ్స్ ఇండియా వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇలా చేస్తే మనకి ఏం పేట్రియాటిజం ఉంటుంది? మన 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 కంట్రీ ఎలా గ్రో అవుద్ది? ఇన్నాళ్ళు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని డెకేడ్స్ జరిగింది. ఇక మీదట నేను ఇటువంటి పనులు చేస్తే ఊరుకోను. మీరు చైనాలో పెట్టుబడులు పెట్టకూడదు, ఐర్లాండ్లో ప్రాఫిట్స్ పెట్టకూడదు, ఇండియన్ కం పీపుల్కి టెక్ జాబ్స్ ఇవ్వకూడదు. సో ఇండియాకి జాబ్స్ షిఫ్ట్ చేయొద్దు. ఉంటే ఉన్నాయి ఉంచేయండి, మా తీమని అనలేదైనా కొత్త జాబ్స్ ఏమన్నా సరే అమెరికాలో క్రియేట్ చేయండి.
అలాగే అమెరికాలో Hiring చేసినప్పుడు కూడా ఇండియన్స్కి ప్రాధాన్యత ఇవ్వద్దు, ఇవి ప్రాధాన్యత అమెరికన్స్కి. దానివల్ల వాళ్ళకి నష్టమే జరుగుద్ది కానీ మంచి ఏమీ జరగదండి.
అమెరికాకు చెందిన కంపెనీలు అమెరికాలోనే పెట్టుబడులు పెట్టాలి, అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వాలి అనేది ట్రంప్ నిర్ణయాల సారాంశం. అయితే ఆ నిర్ణయం భారతీయుల భవితను ప్రశ్నార్థకం చేస్తోంది. అక్కడి టెక్ కంపెనీల్లో ఇప్పటికే కీలక పదవుల్లో ఉన్న వారితో పాటు డాలర్ డ్రీంతో అగ్రరాజ్యానికి వెళ్లిన వారెందరికో ఇది జీర్ణించుకోలేని ప్రకటన. ఇక అమెరికాలో విద్యనభ్యసించి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకునే వారికి ఇదో భయానకమైన రోజు. అంతేనా, ఏం చేసైనా సరే అమెరికాలో ఉద్యోగం సాధించాలనే కలలు కనే ఎందరో భారతీయ విద్యార్థులకు నిజంగా ఇదో ఆందోళనకరమైన సందర్భం. ఇక ఎంత ఖర్చైనా సరే తమ పిల్లలను అగ్రరాజ్యానికి పంపించాలి అనుకునే తల్లిదండ్రుల ఆశల్ని అయోమయంలోకి నెట్టిన పరిణామం ఇది. మరిప్పుడు వీరందరి పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది. నిజానికి అమెరికాలో ఎన్నో దేశాల వారు ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ భారతీయులపైనే ట్రంప్ టార్గెట్ ఎందుకు అంటే మనవారిపైనే ఆయనకు ఆగ్రహం ఎందుకంటే దానికి కారణాలు లేకపోలేదు. పలు గణాంకాల ప్రకారం అమెరికా టెక్ కంపెనీల్లో దాదాపు రెండు లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అందులోనూ చాలామంది కీలక పదవుల్లో ఉన్నారు. ఉదాహరణకు సత్యనాదెళ్ల, సుందర్ పిచాయ్ లాంటి వారు సహా ఎందరో సిలికాన్ వ్యాలీలోని అనేక టెక్ కంపెనీలకు సీఈఓలుగా విధులు నిర్వహిస్తున్నారు. వీరు ఎప్పటికప్పుడు నూతన టెక్ ఆవిష్కరణలు చేపడుతూ తమ ప్రతిభకు పదును పెడుతూనే ఉన్నారు. అక్కడి ఆర్థిక వ్యవస్థకు తోడ్పడుతూనే ఉన్నారు. బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్తో కలిసి భారతీయ ప్రవాసులు ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం సిలికాన్ వ్యాలీలోని టెక్ ఉద్యోగుల్లో మూడో వంతు భారతీయులే ఉన్నారు.
దాదాపు సిలికాన్ వ్యాలీలో twenty to thirty percent startups అంతా ఇండియన్ మన ఇండియన్ టెక్కీస్ చేస్తున్న ప్రయత్నాలే. సో అందులో ఎన్నో బ్రహ్మాండంగా సక్సెస్ అవటం, యూనికార్న్ కంపెనీస్గా ఎదగటం అట్లాంటివన్నీ జరిగింది. ఈవేళ ఒక సిలికాన్ వ్యాలీలోనే దాదాపు six six percent of the technological, ఆ టెక్నాలజీలో కూడా మన వాళ్ళు వెరీ హై ఎండ్లో ఉన్నారు. అందువలన ఏంటంటే ఈవేళ మన ఇండియన్ టెక్కీస్ లేకుండా కొన్ని కంపెనీలు అక్కడ నిజంగా మనుగడ సాగించగలవనే కూడా ప్రశ్న. ఇప్పుడు ఆయన ఏంటంటే లోకల్ పాలిటిక్స్ వలన లోకల్గా ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ని అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో ఈ రకరకాల స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. కానీ అది సాధ్యమయ్యే పని కాదు.
అమెరికాలోని చాలా టెక్ కంపెనీలు సైతం భారతీయులను నియమించుకునేందుకే మొగ్గు చూపుతూ ఉంటాయి. ఎందుకంటే మన వాళ్లు ఎక్కువ కష్టపడతారని, ఎక్కువ గంటలు పనిచేస్తారని కంపెనీ యాజమాన్యాల అభిప్రాయం. కమ్యూనికేషన్ సైతం స్పష్టంగా ఉంటుంది. అంతేనా, పనిపై ఎక్కువ బాధ్యత తీసుకుంటారు. జట్టుతో కలిసి పనిచేసేందుకు ఇష్టపడతారు. అదే అమెరికన్లైతే వర్క్ లైఫ్ బ్యాలెన్స్కే అధిక ప్రాధాన్యత ఇస్తారు. నిర్దిష్ట సమయం వరకే పనిచేసి కార్యాలయాల నుంచి వెళ్లిపోతారు. తోటి ఉద్యోగులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండరు.
పనిపై బాధ్యత కూడా తీసుకోలేరు. కాబట్టే అమెరికాలోని టెక్ కంపెనీలు భారతీయులను నియమించుకునేందుకే ఆసక్తి చూపుతారని IT నిపుణులు చెబుతున్నారు.
ఇప్పుడు భారత భారతీయుల పనితత్వము తర్వాత అమెరికన్ల పనితత్వంలో కూడా చాలా తేడా ఉందండి. ఇప్పుడు భారతీయులు ఇప్పుడు కంపెనీలు కూడా భారతీయులను ఎందుకు కోరుకున్నాయి? మరి అమెరికన్స్ అక్కడ వాళ్ళకు జాబ్లెస్గా ఉన్నారు, మరి వాళ్ళకు ప్రాధాన్యత ఇవ్వకుండా కంపెనీలు మన దగ్గరికి ఎందుకు వచ్చాయంటే దానికి కారణాలు ఉంటాయి కదండి. దాంట్లో ముఖ్య కారణం ఏంటంటే భారతీయులు స్ట్రెచ్ అవుతారు. అంటే వాళ్ళు చేయాలి పని చేసే దగ్గర అమెరికన్ వాడు నైన్ టు ఫైవ్ అంటే నైన్ ఓ క్లాక్కి లాగిన్ అయ్యాడంటే ఫైవ్ ఓ క్లాక్కి వాడు వెళ్ళిపోతాడు. కానీ భారతీయుడు ఆ పని అయిపోవడానికి బాధ్యత తీసుకొని రాత్రి తొమ్మిది వరకు కూడా పని చేస్తాడు, సెలవులను లేకుండా పనిచేస్తాడు. తర్వాత వీళ్ళకి ఏంటంటే ఆ అకామిడేటివ్ ఆస్పెక్ట్ భారతీయుల్లో ఉంటుంది.
అయితే వేల సంఖ్యలో ఉద్యోగులను కలిగి ఉన్న అమెరికా టెక్ కంపెనీలు ట్రంప్ నిర్ణయం ఆధారంగా ముందుకెళ్తాయా లేదా అన్నది ఆలోచించాల్సిన అంశం. భారతీయ నిష్ణాతులను ఉద్యోగులుగా ఎంపిక చేసుకుంటున్న ఆయా కంపెనీలు భారతీయులను పక్కన పెట్టేందుకు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాయని నిపుణులు చెబుతున్నారు. కాగా ట్రంప్ నిర్ణయం మాత్రం హెచ్బీ వీసాదారుల్లో భయాందోళనలు రేకెత్తిస్తుంది. వీసా పొడిగింపు ఉంటుందా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక డాలర్ డ్రీమ్తో అమెరికా వెళ్లాలనుకునేవారు ప్రత్యామ్నాయ మార్గాల వైపు వెళ్లాల్సి ఉంటుంది. అందుకు చాలామంది కెనడా, యూకే, యూరప్, ఆస్ట్రేలియాల వైపు వెళ్లేందుకు భారతీయ విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. తద్వారా అమెరికా టెక్ ఇండస్ట్రీ టాలెంట్ లాస్కు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు.
ఇండియా ఎక్కువగా IT మీద డిపెండ్ అయ్యేది ఎక్కువగా అమెరికా మీదనే. వేరే వెస్ట్రన్ కంట్రీస్తో కంపేర్ చేసుకుంటే మనం ఎక్కువగా ఆ, ఆ, అమెరికా మీద డిపెండ్ అవుతూ ఉంటాం, దానికి ఒక డిపెండ్ అవుతూ ఉంటాం. సో ఇది డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మన దగ్గర నుంచి ఎంఎన్సీస్ ఎంతోమంది ఆ, భారతీయ IT నిపుణులు హెచ్ వన్ బి వీసా మీద కానీ ఎల్ వన్ మీద కానీ అమెరికాకు వెళ్తూ ఉంటారు. అక్కడ ప్రాజెక్ట్స్లో పనిచేయటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీనివల్ల అక్కడ అమెరికన్ కంపెనీస్ ఎంతో కొంత ఆలోచనలు అయితే పడటం జరుగుతుంది. సో దాని ఎఫెక్ట్ మన మీద ఎన్- చాలా కొంచెం కొంచెం అయితే ఉంటుంది.
ఇక్కడ మరో ప్రధానమైన అంశం ఏంటంటే అమెరికన్లు వ్యక్తిగత అంశాలకు ప్రాధాన్యమివ్వడం, పని విధానాలను అలవాటు పడకపోవడం లాంటి కారణాలతోనే అనేక టెక్ కంపెనీలు విదేశీయులను నియమించుకుంటున్నాయి. అందులో భారతీయులు అధిక సంఖ్యలో ఉంటారు. అయితే ట్రంప్ తాజా నిర్ణయాల ప్రకారం అమెరికన్లను అక్కడి టెక్ కంపెనీలు నియమించుకోవడానికి ముందుకు వస్తాయా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. అమెరికా ఫస్ట్ విధానం అనేది ట్రంప్ విధానం కావచ్చు, కానీ బహుళస్థాయి సంస్థలెప్పుడూ తమ కార్యకలాపాలను విస్తరించుకోవాలనే ఆలోచిస్తాయి. అందుకు నిష్ణాతులనే నియమించుకుంటాయి, వారు ఏ దేశం వారైనా సరే. అలాంటిది ట్రంప్ హెచ్చరించారని గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి టెక్ కంపెనీలు పని విధానాలకు అలవాటు పడని, వ్యక్తిగత అంశాలకే ప్రాధాన్యమిచ్చే వారిని నియమించుకునే ఆస్కారం తక్కువని టెక్ నిపుణులు చెబుతున్నారు.
అమెరికన్ IT firms భారతదేశ IT ప్రొఫెషనల్స్ను హైర్ చేసుకోవడానికి ముఖ్యమైన కారణాలు ఏమిటి అని ఒక్కసారి ఆలోచన చేస్తే, ముఖ్యంగా భారతదేశంలో ఈ IT professionals యొక్క స్కిల్స్ అన్నవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో జనరల్గా ఈ IT professional skills అన్నీ కూడా అమెరికన్ కంపెనీస్ యొక్క ప్రొడక్టివిటీని పెంచే విధంగా ఉండడంతో ముఖ్యంగా అమెరికన్ IT companies అన్నీ కూడా భారతదేశ IT professionals వైపు చూస్తూ వస్తున్నారు. సో ఈ IT professional స్కిల్స్తో పాటు అమెరికన్ IT companies మరొక కారణం ఏంటంటే, ఇటు భారతదేశ IT professionals యొక్క Hiring కాస్ట్ అమెరికన్ IT ప్రొఫెషనల్స్తో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు ఒక అమెరికన్ IT ప్రొఫెషనల్స్ని హైర్ చేసే ప్లేస్లో ముగ్గురు భారతీయ IT ప్రొఫెషనల్స్ను హైర్ చేసే విధంగా కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండడం మరొక కారణమని ఇక్కడ మనం గమనించవచ్చు.
మన engineers they're very very good. So so దీనివల్ల షార్ట్ టర్మ్లో నాకు తెలిసి పెద్ద ఏం ఇంపాక్ట్ ఉండదు. ఎందుకంటే దాన్ని ఎన్ఫోర్స్ చేయడం అనేది అంత ఈజీ ఏం కాదు, చాలా కష్టము. మామూలుగా నేషనల్ ఇంట్రెస్ట్ అటువంటి వాటిలో ఎన్ఫోర్స్ చేస్తారు. ఇది ప్యూర్ కామర్స్, మహా అయితే డ్యూటీ ఇంపోజ్ చేస్తారు, దానికి నీకు చేయడానికి ఉండదు. బిజినెసెస్ని ఎన్ఫోర్స్ ఫోర్స్ చేయడం అంటూ ఎక్కడా జరగదు, యూఎస్ అయితే తప్పకుండా జరగదు.
వాస్తవానికి ట్రంప్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో బహుశా అది ఆయనకైనా అర్థమవుతుందా అనేది అంతర్జాతీయ సమాజం భావన. పాలనా పగ్గాలు చేతబట్టిన నాటి నుంచి ట్రంప్ తీసుకున్న నిర్ణయాలే అందుకు నిదర్శనం. అయితే ట్రంప్ తాజా నిర్ణయాలు ప్రస్తుతం ఎలాంటి ప్రభావం చూపవని, అది భవిష్యత్ పరిణామాలపైనే ఆధారపడి ఉంటుందని అంటున్నారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు.